Welcome back to real life story. కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఎప్పుడైతే మనం కథలోకి వెళ్దాం. కార్ కళ్యాణ మండపం దగ్గర ఆపమని చెప్పి కారు దిగింది కీర్తన. కానీ ఆమె మనసు ఈ లోకంలో లేదు. అరవి చెప్పిన మాటలే ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. ఎలా వచ్చిందో కూడా తనకే తెలీదు. లోపలికొచ్చి మండపం అంతా చూసింది. నీట్గా ఉంది. కీర్తనకి అర్థమైంది మండపం అంతా క్లీన్ చేసి శుభ్రం చేశారు అని. కానీ మనసులో ఆశ చావక అరవిని రెడీ చేసిన రూమ్కొచ్చి డోర్ ఓపెన్ చేసింది. కీర్తన ముఖంలో ఎక్కడా లేని విచారం. ఆ రూమ్ కూడా క్లీన్గా ఉంది. బాధపడుతూ వెనక్కి తిరిగిన కీర్తన అంతలోనే మళ్ళీ మరోసారి రూమ్ చెక్ చేసింది. డస్ట్బిన్ చూసి పరుగున వచ్చి అందులో ఉన్న పేపర్స్ ఇంకా పూలు అవన్నీ చూసి ఆలోచిస్తూ, ఆ రోజు అరవి నాకు ఇచ్చిన letter colour light green colour paper కదా అనుకుని గబగబా పేపర్స్ అన్నీ చూసింది. గ్రీన్ కలర్ పేపర్ చూడగానే కీర్తన ముఖంలో ఆనందం. అది అరవి రాసిన లెటర్ కావడంతో వెంటనే దాన్ని పర్సులో పెట్టుకొని వేగంగా బయటకు వచ్చి బిగుసుకుపోయింది. ఎదురుగా వాసుదేవ్ గారు. నువ్వేంటమ్మా ఇక్కడ? అదే అంకుల్, మామూలుగానే వచ్చాను తడపడుతూ అంది. మామూలుగానే వచ్చావా? మామూలుగా వస్తే మరి ఇక్కడ పనేంటి తల్లి? అసలు నేను వచ్చింది మీకోసం అంకుల్, మిమ్మల్ని పలకరిద్దామని వచ్చాను. కానీ అరవి గుర్తొచ్చి అసలు అది ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇంకా ఎందుకమ్మా దానికోసం ఆలోచించడం? నువ్వైనా చక్కగా శౌర్యతో కాపురం చేసుకొని సంతోషంగా ఉండు. అది చేసిన పనికి నువ్వు బలయ్యావని నేను సుధా ఆంటీ ఎంతగానో బాధపడుతున్నాము. నువ్వు చూస్తే అరవి కోసం ఆలోచిస్తున్నావు. ఇలా అయితే ఎలామా? ఎంతో బాధగా అన్నారు వాసుదేవ్ గారు. అంకుల్, నీకు తెలుసు కదా అరవి ఎలాంటిదో, తను కారణం లేకుండా ఎటువంటి పని చేయదు అని నా నమ్మకం అంకుల్. కీర్తన మాటలు పూర్తి కాకముందే వాసుదేవ్ గారి ముఖంలో రంగులు మారాయి. వద్దు, నా దగ్గర ఇప్పుడు అంటే అరవి కోసం మాట్లాడవు, కానీ ఇంకెప్పుడు తన కోసం మాట్లాడకు. నువ్వు శౌర్య ఇద్దరు సంతోషంగా ఉండండి. మనల్ని కాదని వెళ్ళిపోయిన వాళ్ళ కోసం ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. పద ఇంటికి వెళ్దామని వాసుదేవ్ అనగానే కీర్తన ఏమీ మాట్లాడలేదు. తన మైండ్ అంతా లెటర్లో ఏముందో తెలుసుకోవాలని ఆరాటపడుతుంది. అసలు వాసుదేవ్ గారి ఎదురుగానే లెటర్ చదువుదామనుకుంది, కానీ ఆయన ఎక్కడ లెటర్ చింపి పడేస్తారని భయమేసి లెటర్ ఓపెన్ చేయలేదు. సాయంత్రం ఎలా వర్క్ చేసిందో తనకే తెలీదు. ఆఫీస్ టైం అవటంతో ఫైల్స్ తీసుకొని రానా క్యాబిన్కి వచ్చింది. సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నాడు రానా. సరే ఉంటాను అమ్మ, వెళ్తే వెళ్ళు, నీ ఇష్టమని విసుగ్గా ఫోన్ కట్ చేశాడు. కానీ అతని ముఖంలో ఎక్కడలేని కోపం, బాధ.
సార్ ఫైల్ మీద సైన్ చేయండి అని తలదించుకుని అతని ముందు ఫైల్ పెట్టింది అరవి. కానీ రానా విసురుగా ఫైల్ నేలకేసి విసిరి కోపంగా అరవిని చూశాడు. అతను చేసిన పనికి ఈ లోకంలోకి వచ్చింది అరవి. సార్ పిచ్చికాన్ని పట్టిందా? నేను ఫోన్ మాట్లాడుతున్నాను కదా, అయినా పర్మిషన్ అడిగి లోపలికి రావాలని తెలీదా? అతని మాటల్లోనే తెలుస్తుంది ఎంత కోపంగా ఉన్నాడో. ఎందుకు భయంగా చూసింది అరవి. సార్ నేను పర్మిషన్ కొట్టానంటే మూతి పగులుద్ది. ఎవరినడిగి లోపలికి వచ్చావు? ఎంత పిఏ అయితే మాత్రం నీకు తెలీదా బాస్ దగ్గర ఎలా ఉండాలో, ఎలా బిహేవ్ చేయాలో? చెప్పాను కదా నా దగ్గర పని చేస్తే వాళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలి అని. అయినా మీ అమ్మ నాన్న ఇలానేనా నిన్ను పెంచారు? కోపంలో నోరు జారాడు రానా. అతనికి మాట్లాడే మాటలకి అరవి కోప్పడే స్థితిలో లేదు. ఎప్పుడైతే శౌర్య వచ్చి నాకు అరవి కావాలని రానాతో ఫైట్ చేశాడో అప్పుడే అరవి మనసు రాయిగా మారింది. కారణం కీర్తన జీవితం నాశనం అవ్వటం. ఇంకోసారి ఇలా నా పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, గెటౌట్ అని రూమ్ అంతా దద్దరిల్లేలా రానా అరిచేసరికి అరవి భయంతో కంటతడితో తలదించుకొని బయటికి వచ్చింది. ఆ టైంలో స్టాఫ్ ఎవరూ లోపల లేరు. అప్పటికే అందరు వర్క్ టైం అవటంతో వెళ్ళిపోయాడు. తనలో తానే బాధపడుతూ బయటికి వచ్చింది అరవి. రూమ్లో ఉన్న రానా కోపంతో తన చేతిని గోడ గుద్దుకుని రక్తం చిమ్మేలా చేసుకున్నాడు. చెయ్యంతా రక్తంతో తడిసి ముద్దయింది. ఎంతకీ అతని ఆవేశం కోపం తగ్గడం లేదు. తల్లి మాటలు పదే పదే మనసుకు మానిన గాయాన్ని రేపేసరికి తనలో తానే నలిగిపోయి తన కోపాన్ని ఎవరి మీద చూపించాలో తెలియక తనను తానే గాయపరుచుకున్నాడు. ఎందుకుమా నిన్ను కాదని వెళ్ళిపోయిన ఆయన్ని ఇంకా ఇష్టపడుతున్నావు? అసలు ఎందుకు నువ్వు ఆయన్ని మర్చిపోలేకపోతున్నావు? ఆయనకిప్పుడు ఒంట్లో బాగాలేదని నువ్వు చూడటానికి వెళ్తాను అంటున్నావు. అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు తెలియటం లేదనుకొని విసుగ్గా చైర్లో కూర్చొని రక్తం కారుతున్న చేతిని చూసి హ్యాండ్ కర్చీఫ్ చుట్టుకొని గాలికి సౌండ్ చేస్తున్న పేపర్స్ వైపు చూడగానే అరవి గుర్తొచ్చింది. తనతో ఎలా బిహేవ్ చేశాడో తలుచుకోగానే ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి ఛా, అనవసరంగా తన మీద అరిచాను, చాలా దారుణంగా హర్ట్ చేశాను తనని అనుకుని పెద్ద పెద్ద అడుగులతో బయటికి వచ్చాడు. అప్పటికే ఆకాశం మబ్బులు పట్టి వర్షం వచ్చేలా మారింది. మరోపక్క చల్లని గాలి వేగం పెంచి తన ప్రతాపాన్ని చూపిస్తుంది. బయటికి వచ్చిన రానా అరవి కోసం చూశాడు కానీ అరవి ఎక్కడా కనిపించలేదు. ఇది అప్పుడే వెళ్ళిపోయిందా ఏంటి అనుకుని పార్కింగ్ ప్లేస్కి వచ్చి షాక్ అయ్యాడు. అక్కడ అరవి చేతిని పట్టుకుని కోపంగా చూస్తున్నాడు శౌర్య. ఆ దృశ్యం చూసిన రానా ముఖంలో రంగులు మారాయి.
శౌర్యని అరవి ఎదురుగా ఎక్స్పెక్ట్ చేయలేదు రానా. ఎదురుగా ఉన్న శౌర్యని చూడగానే బొమ్మలా బిగుసుకుపోయి షాక్తో చూసింది అరవి. నువ్వేంటి ఇక్కడ? నీకోసమే వెయిట్ చేస్తున్నా మార్నింగ్ నుంచి, రెండు చేతులు జోబులో పెట్టుకొని అంటాడు. నా కోసమా? ఎందుకు? ఏం తెలియనట్టే అడిగింది అరవి. కానీ ఇదంతా చూస్తున్న రానాకి మాత్రం బీభత్సమైన కోపం వచ్చేసింది. మార్నింగ్ శౌర్యకి తనకి మధ్యన జరిగిన గొడవ గుర్తురాగానే కోపంగా పిడికిలు బిగించాడు. కానీ అంతలోనే అరవిని చూసి అసలు తను ఏం మాట్లాడుతుందా అని ముందుకు అడుగు వేశాడు. మరేమీ తెలియనట్టు అడక్క అరవి, ఎందుకు వస్తానో నీకు తెలీదా? లేదంటే తెలిసే అడుగుతున్నావా? శౌర్య మాటలకి అరవి బాధగా చూసింది. అన్నీ తెలిసుండే నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు శౌర్య? ఎందుకో నీకు తెలుసు కదా. కానీ నా మనసులో ప్రేమ అన్న పదానికి చోటు లేదు. పైగా నువ్వు అంటే కూడా నాకు ఇష్టం లేదు. అసలు నాకు పెళ్ళంటేనే ఇష్టం లేదు. అలాంటప్పుడు నువ్వెందుకు నా కోసం ఆఫీస్కి రావటం, మా బాస్తో గొడవ పడ్డాం? చూడు శౌర్య, అందరినీ బాధ పెట్టి వచ్చింది నా బ్రతికేదో బ్రతకాలని కాదు, నాకు స్వేచ్ఛ కావాలి. అందుకే నేను వచ్చాను. దయచేసి ప్రశాంతంగా సాగుతున్న నా జర్నీలోకి అడుగు పెట్టాలని చూడకు ప్లీజ్. ఓ అంటే నువ్వు మీ బాస్ని లవ్ చేస్తున్నావా? వెటకారంగా అడిగాడు. ఆ మాట కోపంగా చూసింది అరవి. మాటలు జాగ్రత్తగా రానివ్వు శౌర్య, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ ఆ మాటకి రానా అరవి వైపు కోపంగా చూశాడు. ఈ చుంచుదానికి ఏ టైంలో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు, ఈడియట్. అసలు ఎందుకు మనసులో ఆ మాట అనుకున్నాను తనకే తెలీదు. ఏంటి ఏమన్నావు? మాటలు జాగ్రత్తగా రానివ్వాలా అంటే నువ్వు మీ బాస్ లవ్ చేసుకోవటం? షటప్ శౌర్య, మా బాస్ కోసం ఇంకొక మాట మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు. ఆయన చాలా మంచివారు, నాకంటూ ఒక దారి చూపించారు. అలాంటిది నువ్వు ఆయన్ను ఒక్క మాట అన్నా సరే అస్సలు ఊరుకునేది లేదు, తెగేసి చెప్పేసింది అరవి. ఆ మాట గట్టిగా నవ్వాడు శౌర్య. అరవి మరింత కోపంగా చూసింది. రానాకైతే అరవి మీద పిచ్చి కోపం వచ్చింది. తనకి తెలియకుండానే చిరాకు, కోపం మిక్స్డ్ ఎమోషన్తో అరవిని మనసులోనే తిట్టుకొని పక్కాల నుంచి నవ్వుతున్న శౌర్యం చూడగానే రానా నిప్పులు తొక్కుతున్న కోతిలా లోపలే కోపంతో చిందులు తొక్కాడు. ఎందుకు శౌర్య నవ్వుతున్నావు? ఎందుకంటే మీ బాస్ అయిన రణధీర్ వర్మని ప్రేమించడం లేదు కదా అందుకు. పొద్దున రానా మాటలు విని నిజంగానే మీరు లవ్ చేసుకుంటున్నారేమో అని అనుమానం వచ్చింది. కానీ నీతో మాట్లాడాక, నీ మాటలు విన్నాక మీ మధ్యన ఏమీ లేదని అర్థమైంది. రానా కావాలని నాతో అలా మాట్లాడాడని అర్థమైంది. సో నువ్వు ఇంకా నా సొంతం. మన మధ్యన ఇంకెవరూ అడ్డురారు అని ఎంతో సంతోషంగా మాట్లాడుతున్న శౌర్యం చూడగానే అరవికి పిచ్చి కోపం వచ్చింది. శౌర్య, నా మీద ప్రేమ ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ ఈ క్షణమే చంపుకో. ఎందుకంటే నువ్వు అంటే నాకు ఇష్టం లేదు. అయినా నీకు కీర్తనకి పెళ్ళైంది. ఆ విషయం మర్చిపోయావా? సూటిగా అడిగింది అరవి. నేనెందుకు మర్చిపోతాను? అసలు కీర్తన జీవితం ఏమైపోతే నాకెందుకు? అసలు కీర్తన ఎవరు? సూటిగా ప్రశ్నించాడు. ఆ మాటకి తిక్క పుట్టింది అరవికి. చాచిపెట్టి శౌర్యను కొట్టాలనిపించినా అతనిపై అసహ్యం వేసి ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఏంటి అరవి, నా మీద కోపం వస్తుందా? నిన్ను కొట్టాలన్నంత కోపం వస్తుంది కానీ ఏం చేయను, నిన్ను కొట్టడం కూడా వేస్టే. నువ్వు ఆలోచిస్తున్న విధానం, నీ మాటలు చాలా తప్పు శౌర్య. ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఇలా మాట్లాడడం చాలా తప్పు. నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం ఎవరో తెలుసా? ఎవరు? ఇంకెవరు నువ్వు అని శౌర్య అనగానే అరవికి నోటి మాట రాలేదు. అవును అరవి, నువ్వు నన్ను కాదని వెళ్ళిపోయావు కానీ కీర్తనని నాకు ఇమ్మని నేను అడిగానా? లేదు కదా. నీ అంతట నువ్వే కీర్తన జీవితం నాశనం చేశావు. దానికి నేను బాధ్యుడిని కాను. ఎవరో నీకు తెలుసు కదా. చిన్నగా నవ్వుతూ అన్న శౌర్య మాటలకి అరవి దిక్కు చచ్చిపోయింది. ఇదే కదా నువ్వు పనిచేస్తున్న ఆఫీస్. అప్పుడప్పుడు కలుద్దామని శౌర్య తన కారు కీస్ తీసుకొని వెళ్ళగానే అరవి అక్కడే నిలబడి శూన్యంలో చూసింది. అప్పటికే ఇదంతా రా చూసిన రానాకి అరవిపై పట్టరాని కోపం వచ్చింది. చిరాగ్గా ఆమెను చూసి వెనక్కి అడుగు వేశాడు కానీ అంతలోనే అతని అడుగులు ఆగాయి. ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకొని వెళ్తున్న శౌర్యం చూసి, ఇప్పుడు నా వెంట పెడతావు కానీ నా కోసం తెలిసిన మరుక్షణం నన్ను కన్నెత్తి కూడా చూడవు శౌర్య. ఎందుకు చూడ్డు? అసలు కారణం ఏంటి? గంభీరమైన స్వరంతో రానా అడిగేసరికి అరవి భయంతో వెనక్కి తిరిగి రానాను చూడగానే ఒక్క అడుగు వెనక్కి వేసింది. నిజంగానే అతని ముఖం చూడాలంటేనే భయమేసింది. చురుకైన అతని కంటి చూపు నిలువెల్లా అరవిని వణికింపజేసింది. సార్ అంటూ ఏదో మాట్లాడేలోపే రానా ఒక చూపు చూశాడు. దెబ్బకి తలదించుకుంది అరవి. చకచక అరవి, అసలు చెప్పు, ఎందుకు నువ్వు నిజం దాస్తున్నావు? అందరూ నిన్ను తప్పు చేసినట్టుగా చూస్తున్నా నువ్వెందుకు ఏమీ మాట్లాడడం లేదు? అవమానాలు నిందలు మోయటం అంత ఇష్టంగా ఉందా నీకు? ఎవరికి ఇష్టం సార్ నిందలు అవమానాలు మోయటం? కానీ తప్పడం లేదు. ఎందుకంటే నేను ఒకరి చేతిలో మోసపోయాను కాబట్టి. అందరినీ కాదనుకొని వచ్చాను. ఒకరి చేతిలో నా జీవితం చిన్న భిన్నమైంది. ప్రేమ అన్న పేరుతో నన్ను మోసం చేసి చివరికి నాతో ఆడుకొని తన అవసరం తీర్చుకొని వదిలేశాడు. అలాంటిది మరొకరి జీవితంలోకి నేను ఎలా అడుగు పెట్టను సార్? ఏడుస్తూ అన్న అరవి మాటకి రానా షాక్గా చూశాడు. అప్పటికే జోరున వర్షం కురుస్తుంది.
ఆ వర్షంలో తడిసి ముద్దవుతున్న అరవి ఏడుస్తూ ఒక అడుగు ముందుకు వేసి, ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున వాడు నాకు కంటపడితే అసలు ఎందుకు నా జీవితాన్ని నాశనం చేశావు? అసలు ఎందుకు ప్రేమ అన్న పేరుతో ఈ లైఫ్లోకి వచ్చి నన్ను మోసం చేశావని ఎన్నో అడగాలనుంది. అందుకే శౌర్యని కాదని ఇక్కడికి వచ్చాను. వాడు అసలు ఎక్కడ ఉన్నాడో కూడా నాకు తెలీదు. నా కంటపడిన మరుక్షణం వాడిని ముక్కలు ముక్కలుగా నరికి నా పగను తీర్చుకోవాలి. అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు అంటుంది. ఒక అబ్బాయి చేతిలో మోసపోయిన నన్ను ఎవరు సార్ పెళ్లి చేసుకునేది? ఈ నిజం శౌర్యకి తెలిస్తే కనీసం నా దరిదాపుల్లో కూడా రాడు అని అరవి అనగానే రానా ఏం మాట్లాడలేదు. ఇంకా ఉంది.